ఎన్టీఆర్ తో కలిసి నాగార్జున ఇంటికి వెళ్ళిందట సమంత. జూనియర్ ఎన్టీఆర్ తో కలిసి మరి నాగార్జునని చూడ్డానికి వెళ్ళినట్టుగా అయితే తెలుస్తోంది. ఎన్టీఆర్ సమంత మంచి ఫ్రెండ్స్. అంతేకాకుండా ప్రతి విషయంలో తన కష్ట నష్టాలు షేర్ చేసుకునేటువంటి one and only industry friend అని సమంత చాలాసార్లు తారక్ గురించి చెప్తుంది. సో తారక్తో కాసేపు ఉంటే మైండ్ అంతా రిఫ్రెష్ అయిపోతుందని, ఒక క్షణం కూడా బ్రెయిన్ని ప్రశాంతంగా ఆలోచించుకునే టైం అయితే తారక్ ఇవ్వరని, అందుకే ఆయనతో ఉంటే అసలు ఏ స్ట్రెస్ మన దగ్గరికి రాదంటూ చెప్తుంది సమంత. అందుకే సమంత తాజాగా ఎన్టీఆర్ని కలిసిందట. సో మొత్తానికి నాగ చైతన్య శోభితతో ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత చాలామంది సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తుంటే ఇప్పుడు ఎన్టీఆర్కి సంబంధించిన మరో విషయం అయితే తెలిసిందట. సో జూనియర్ ఎన్టీఆర్కి తెలుసు సమంత ఈ టైంలో చాలా బాధపడుతుందని, అందుకే చైతన్యాన్ని మరి సంబంధించిన ఈ సిచ్యువేషన్ని ఫేస్ చేయడానికి మనం తప్పించుకుని తిరగాల్సిన అవసరం లేదు, ధైర్యంగా వెళ్ళి ఫేస్ చేయొచ్చు అని చెప్పారట తారక్. సో దీంతో సమంత నాగార్జునను కలవడానికి జూనియర్ ఎన్టీఆర్తో వెళ్ళినట్టుగా తెలుస్తోంది. అయితే నాగార్జునకి కలిసి శుభాకాంక్షలు తెలియజేసిందట. సో నాకు మీతో ఉండేటువంటి అలాంటి ఆపర్చునిటీ మిస్ అయిపోయింది, ఖచ్చితంగా శోభితతో మీరు కలకాలం సంతోషంగా ఉండాలని కోరుకున్నానంటూ నాగచైతన్య శోభితకి ఎంగేజ్మెంట్కి సంబంధించిన విషయాలపై నాగార్జునకి శుభాకాంక్షలు అందించారట. తన కొడుకు చైతన్య అంటే నాగార్జునకి ఎంతో ప్రాణం, అందుకే ప్రతి విషయాన్ని తన కోసం జాగ్రత్తగా చూస్తుంటారు. అందుకు ఇప్పుడు ఈ విషయంలో కూడా తను సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానంటూ తెలియజేశారట. ఈ విషయం తెలిసి మరి నాగార్జున సైతం ఎంతో ఆశ్చర్యపోయారు. సో జూనియర్ ఎన్టీఆర్తో పాటు సమంత రావడం చూసి ఆయన కూడా షాక్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. ఎట్టకేలకు అందరూ కలిసి కాసేపు మాట్లాడుకున్నట్టుగా సమాచారం.